మరి ఇప్పుడు ఎలా ఉంది నాటి మినీ చంబల్, ఇప్పుడు ఎట్లా ఉంది, ఈ రోజుకి ఎట్లా ఉందంటే నిజంగా పశ్చిమ చంపారన్ అసలు 0% ఇంకా నేరాలే లేవు అని అనాలి, కానీ గణనీయంగా తగ్గింది. 2005లో నితీష్ కుమార్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గణనీయంగా తగ్గింది క్రైమ్ రేటు. మొత్తం బీహార్లోనే పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా నేరాలు గణనీయంగా తగ్గినాయి. ఇక ఒకప్పుడు ఈ బందిపోట్ల చేతిలో ఉన్న ఈ పశ్చిమ చంపారన్లోని గోబరాహి అనే పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామాలు ఇప్పుడు నేరరహితం అనమాట. గ్రామాలన్నీ కూడా పోలీస్ స్టేషన్ ప్రాంతం ఇప్పుడు నేరరహితంగా మారింది. గత 5 ఏళ్లలో ఇది కూడా రికార్డు, గత 5 ఏళ్లలో ఒక హత్య లేదు, ఒక దోపిడీ లేదు, ఒక దొంగతనం లేదు, ఒక స్నాచింగ్ లేదు, మహిళల మీద వేధింపులు లేవు, కిడ్నాపులు లేవు. అంటే ఆ ప్రాంతంలో వాళ్ళు అసలు ఎవరు మాకు దిక్కెవరు ఏంది అని భయపడుతున్న టైంలో బద్రీనారాయణ పాండే దేవుడిలా వచ్చి వాళ్ళకు నాయకత్వం వహించి గ్రామ రక్షా దళాలు ఏర్పాటు చేసి జంగల్ రాజుగా ఉన్న ఆ ప్రాంతాన్ని అంటే ఇంతటి మార్పు తీసుకురావడం వెనక ఇది నిజంగా ఇది గొప్ప విజయం కాదా? అందుకే మొదట్లో అన్నాను కదా, బీహార్కు ప్రేరణగా మాత్రమే కాకుండా ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్ లాంటి చోట్ల కూడా ఇలాంటి దళాల ఏర్పాటుకు ఒక స్ఫూర్తిగా నిలిచిందని చెప్పొచ్చు. బద్రీనారాయణ పాండే ఏర్పాటు చేసిన గ్రామ రక్షా దళాలు అక్కడ అంటే ఒకప్పుడు ఊచకోత జరిగిన ప్రాంతము, నార్కటియా ప్రాంతంలో ఊచకోత జరిగిన ప్రాంతము ఇప్పుడు అసలు ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో 0 నేరాలు ఇంకా. అంటే ఇప్పుడు బీహార్కే ఆదర్శంగా అనమాట పశ్చిమ చంపారన్ ఇప్పుడు ఇంకా శాంతి భద్రతలు ఒక ఏమంటారు ఒక ప్రశాంతమైన ప్రాంతంగా అవి ఇప్పుడు ఒక ఉదాహరణగా బీహార్కి ఒక స్ఫూర్తిగా, వాళ్ళ పోరాటం ఒక స్ఫూర్తి, ఇప్పుడు ఇంకొక ప్రశాంతంగా ఉందన్నమాట చంపారన్, పశ్చిమ చంపారన్. ఇక బద్రీనారాయణ పాండే అట్లా ముందుకు రావడం, అధికారులు సహకరించడం గొప్ప విషయము. ఎస్పీ కలెక్టర్ అభయానంద్, అట్లనే జి కృష్ణయ్య వంటి అధికారుల మద్దతు, ముఖ్యంగా గ్రామస్తులు స్వచ్ఛందంగా యువత, మహిళలు, పిల్లలు కూడా వాళ్ళు ముందుకొచ్చి తమ ప్రాంతాన్ని మినీ చంబల్ని పూర్తిగా నేర రహిత జోన్గా మార్చుకున్నారనమాట.